deerghaayush వీక్షకులందరికీ నమస్కారం. మేము ఈ ఆర్గానిక్ తోట పెట్టిన తర్వాతనే కొన్ని రోజుల తర్వాత మాకు తప్పనిసరి దీనికి ఒక గోశాల ఉంటేనే కానీ మన ఆర్గానిక్ తోట సక్సెస్ కాదని ఎప్పుడైతే మేము తెలుసుకున్నామో అప్పటి నుంచి గోశాల మా మిస్సెస్ ఎంకరేజ్మెంట్తోని మా అమ్మ పేరు మీదనే ఒక గోశాల పెట్టినాము. గోశాల పెట్టి పశువులు మెల్లగా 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 ఇంక్రీజ్ అవ్వకుంటూ వచ్చినాయి. అప్పటి నుంచి పాలు మేమే కలెక్ట్ చేసి మేమే వాటిని కాగబెట్టేసి తోడుపెట్టి దాన్ని నెయ్యి చేయడం. ఇదేంటంటే ఇది ఒక కవ్వంలాగా పనిచేసే మిషన్. ఇది దీనికి వుడెన్ కవ్వమే ఉంటుంది యాక్చువల్గా. ఇది ఏంటంటే పాత రోజుల్లో మనం కవ్వం ఎట్లా చేస్తారో మన అమ్మమ్మలు నాయనమ్మలు ఫ్రంట్ అండ్ బ్యాక్ ఈ ఆపరేషనే సేమ్ మిషన్ కూడా అట్లాగే ఆపరేట్ చేస్తుంది. Motor clockwise anti clockwise రెండు రకాలుగా తిరుగుతూ ఉంటుంది. తిరగడంతో ఈ వెన్న వస్తుంది అన్నట్టు ఈజీగా. సో ఈ మిషన్ గుజరాత్ నుంచి ఒక డైరీ ఫామ్ వాళ్ళు డెవలప్ చేసినారు. చేస్తే వాళ్ళ దగ్గర నుంచి మేము తెప్పించాం. వాళ్ళ మిషన్ ఆల్ ఇండియా వైజ్ అమ్ముతూ ఉన్నారు. సో మాకు ఈ ఛానళ్ళతోని వీటితోని కొంత పరిచయం ఏర్పడి వాళ్ళకి ఆర్డర్ ఇస్తే వాళ్ళు పంపినారు. సో దీంతోనే మేము కూడా యూజ్ చేసి దీనికి ఏంటంటే కవ్వము ఏదైతే కట్టె ఉంటుందో కట్టె రకరకాల కట్టెలతోని చేస్తారు ఈ కవ్వాలు. సో మేము ఆప్ట్ ఉన్నది ఇది తీసుకొచ్చి సింపుల్ ఆపరేషన్. ఇది సింపుల్ ఎలక్ట్రిసిటీ ఆపరేటెడ్. ఇది చాలా లో హెచ్పి మిషన్ ఇది. సో ఇప్పుడైతే మా లెవెల్ వరకు ఇది మిషన్ సరిపోతూ ఉంది. దీంట్లో డిఫరెంట్ కెపాసిటీస్ కూడా ఉన్నాయి. సో రోజు 100 లీటర్లు కాగబెట్టాలన్నా, పెరుగు చేయాలన్నా, లేక మా నెయ్యి చేయాలన్నా కానీ అవసరం ఉంటే పెద్ద పెద్ద మిషన్లు కూడా తయారు చేస్తున్నారు వాళ్ళు. సో మాకు ఇప్పుడైతే మా కెపాసిటీకి సరిపోద్ది అన్న ఉద్దేశంతో ఇప్పుడు ఇది తెప్పించాము. సో మాకే సక్సెస్ఫుల్గా లాస్ట్ 1-1.5 ఇయర్ నుంచి నడిపిస్తూ ఉన్నాము. సో బాగానే ఉంది. ముఖ్యంగా ఏంటంటే కొంత గోసేవ, ఇప్పుడు హైదరాబాద్లో ఉన్నారు వాళ్ళ గోసేవ ఎక్కడ పోయి ఆవులకు సేవ చేద్దాం అనుకున్నా కానీ అక్కడ ఆవులు దొరకవు. ఎక్కడికి పోవాలో వాళ్ళు చాలా దూరాలు పోవాల్సి వస్తుంది. సో దానికి బదులు ఇటువంటి నెయ్యి ఆర్డర్ ఇచ్చుకుంటే వాళ్ళు ఇండైరెక్ట్గా మా గోశాలకు హెల్ప్ చేసినట్టు ఉంటుంది, మా గోవులకు కూడా సేవ చేసినట్టు ఉంటుంది. కాబట్టి ఒకవేళ డబ్బు మీరు కంపేర్ చేసుకుంటే మామూలు డైరీ కమర్షియల్ డైరీ ఫార్మ్స్లో ఏదైతే జెర్సీ ఆవులతోనో వాటితోనో ఆ రేట్తో కంపేర్ చేస్తే ఇది కొంచెం ఎక్కువ అనిపించవచ్చు. కానీ దీంట్లో A2 ghee ఏదైతే వస్తుందో ఇప్పుడు జెర్సీలో రాదు అట్లా A2 ghee. ఇది హెల్త్కు మంచిది. తర్వాత ఓ రకంగా గోశాలలకు హెల్ప్ చేసినట్టు కూడా అవుతుంది. సో అందరూ గోసేవ చేయలేరు కాబట్టి, వాటిని మెయింటైన్ చేయలేరు కాబట్టి ఇండైరెక్ట్గా ఇట్లా ఆర్డర్ ఇచ్చుకుంటే కనీసం ఆ గోసేవకి ఇండైరెక్ట్గా మనం హెల్ప్ చేసినట్టు అవుతుంది. సో మెడికల్లీ కూడా ఇది చాలా ఫిట్. ఇది తిన్న వాళ్ళకి ఎటువంటి ఇమ్యూనిటీ పవర్ కూడా పెరుగుతుంది. డాక్టర్స్ కూడా ప్రిస్క్రైబ్ చేస్తారు A2 ghee వాడమని. అట్లాగే మా తోటకు కూడా కొంత హెల్ప్ అవుతూ ఉంది. బయటికి పోకుండా మాకు ఆవు మూత్రం కానీ ఆవు ఈ గోబర్ కానీ మాకు అవైలబుల్గా ఉన్నాయి. సో వీటితో మేము రకరకాల కషాయాలు కానీ ఇవి కానీ చేస్తూ ఉంటాము. అట్లాగే పాల వరకు వస్తే పాలు ఇంట్లోనే మా మిస్సెస్ మొత్తం చూసుకుంటుంది. సో పాలు వచ్చేసి తోడు పెట్టేసి పెరుగైన తర్వాత దాన్ని మజ్జిగ కూడా మాకు అవసరం ఉంటుంది. కషాయాలకు కానీ లేకుంటే బయో ఫెర్టిలైజర్స్ కానీ ఇది అవసరం ఉంటుంది కాబట్టి ఇది కూడా మాకు యూజ్ అవుతూ ఉంది. దీంట్లో నుంచి నెయ్యి చేసింది శుద్ధమైన నెయ్యి, సాహివాల్ బ్రీడ్తోని చేసిన నెయ్యి వచ్చేసి మేము తయారు చేస్తున్నాము. ఇదంతా హైదరాబాదు లేకుంటే ఇక్కడ లోకల్ కూడా కొంతమంది క్లయింట్స్ వచ్చి తీసుకెళ్తున్నారు. ఇప్పుడు దాదాపు ప్రస్తుతానికైతే మేము దాదాపు ఒక 20 కిలోలు నెలకు అవుతూ ఉంది. సో ముందు ముందు ఈ పశువులు ఇంక్రీజ్ చేసే ఆలోచన కూడా ఉంది. సో అప్పుడు వచ్చేసి నెలకు 50 కిలోలైనా చేసే సామర్థ్యాన్ని పెంచుకోవాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నాము.